కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 13వ వార్డు బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కొత్తపల్లి గంగామణి నామినేషన్ దాఖలు వేశారు. ఈ సందర్భంగా కొత్తపల్లి గంగామణి నరసింహులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక రకాల అబద్ధపు మాటలు చెప్పారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా ఎలక్షన్లో చెప్పిన హామీలు ఇప్పటికి కూడా నెరవేర్చడం లేదని అన్నారు. అధికారంలోకి రాగానే మహిళలకు తులం బంగారం ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదని, 2000 పింఛన్లు 4000 చేస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వడం లేదని, కష్టపడి పంటలు పండించుకునే రైతులకు రైతు భరోసా కూడా యాసంగి డబ్బులు ఇంతవరకు ఇవ్వలేదని అన్నారు. 18 సంవత్సరాలు నిండిన మహిళలకు స్కూటీ ఇస్తామని చెప్పి కూడా ఇంతవరకు ఇవ్వలేదని, మా కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ చేసిన అభివృద్ధి ఉందని, మేము బీఆర్ఎస్ పార్టీ నుండి కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నామని, భారీ మెజారిటీతో కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని 13వ వార్డు ప్రజలను చేతులు జోడించి వేడుకుంటున్నానన్నారు. నామినేషన్ వేయడానికి వార్డు ప్రజలు పెద్ద ఎత్తున కదిలి రావడం జరిగింది.
నేను 13వ వార్డు అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాను. గ్రామాభివృద్ధికై కృషి చేస్తానని కోరుకుంటున్నాను. అమూల్యమైన ఓటును నాకు వేయండి అని కోరుకుంటున్నాను. గ్రామ కారు గుర్తు ఓటేయండి అని కోరుకుంటున్నాను.
పేరు కొత్తపల్లి నరసింహులు. నేను 13వ వార్డు నుంచి మా భార్యను బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేపిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేకమైన మోసపూరితమైన వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసింది. రైతు బంధు అన్నది రైతు బంధు 2 సంవత్సరాల్లో 2 ఇచ్చింది, తక్కిన ఆయన ఏకదెంగింది. మళ్ళా ముసలి వాళ్ళకు పింఛను 4000 అన్నది 2000 ఈ నెలలో ఒక్కొక్క 1000 కట్ చేసుకుంటున్నది. 2500 మహిళలకు ఇస్తున్నది 2500 ఇయ్యలేదు. 18 నిండిన అమ్మాయిలకు స్కూటీలు ఇస్తున్నది స్కూటీలు ఇయ్యలే. పెళ్లి చేసుకున్న వాళ్ళకు తులం బంగారం అన్నది తులం బంగారం ఇయ్యలే. అన్ని మోసపూరితమైన ప్రకటనలు ప్రజలను మోసం చేసే పనితనమే. పంటలకు యూరియా ఎన్నడూ 10 సంవత్సరాల్లో ఎన్నడూ కూడా ఒక యూరియా సంచికి రైతు కన్నీరు పెట్టింది లేదు, తెలంగాణ వండది లేదు షాపుల దగ్గర. ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా సంతోషంగా గడిపిన రైతులు ఈ రోజు కాంగ్రెస్ పాలనలో కన్నీరు రైతు పెడుతున్నది. అవ్వ అయ్యా ఏడుస్తున్నారు, సరైన పింఛను రాక, సరైన వైద్యం అందక, సరైన నిధులు లేక అన్ని దోసుకుపోవడమే కాంగ్రెస్ బాధ్యత అవుతున్నది. మరి ఈ రోజు మీరందరూ గ్రహించి రాష్ట్ర ప్రజలు ఈ మున్సిపాలిటీలలో ఏదైతే ఎలక్షన్ జరుగుతున్నాయో ప్రజలందరూ కారు గుర్తుకు ఓటేసి కారు గుర్తును గెలిపిస్తారని మేము ఈ రోజు 13వ వార్డులో కామారెడ్డి మున్సిపాలిటీలో 13వ వార్డులో మన గంప గోవర్ధన్ అన్న చేసిన పనులు అభివృద్ధి పనులే ఉన్నాయి. సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ కానీ మనకు నిత్యము ఎంతో వాటర్ సప్లై ఉండదు. ఈ రోజు 2 సంవత్సరాల నుంచి మహిళలు వాటర్ గురించి, నీళ్ల గురించి ఎంతో తిప్పల పడుతున్నారు. ప్రొద్దున సరైన నీళ్లు రావడం లేదు. 2 బిందెలు 3 బిందెలే బోటు వెంబట ఎగబడవలసి వస్తున్నది. మరి ఇది గ్రహించి మీరు మా కారు గుర్తు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే ఈ 2 ఏళ్లలో మాదే బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది. కాబట్టి మేము అన్ని వేళలా మీకు అండగా ఉండి అభివృద్ధిలో పాల్పంచుకుంటామని, మీకు మేము 24 గంటలు ఎప్పుడైనా సరే అందుబాటులో ఉంటాం మా నాయకత్వం మేమని మనవి చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, గంప గోవర్ధన నాయకత్వం, గంప గోవర్ధన నాయకత్వం, గంప గోవర్ధన నాయకత్వం. జై తెలంగాణ.